మురళి.
కాకి పిల్ల ముద్దు కోకిలకును, ఎవరి పిల్ల వారికే ముద్దుతో పంగ, ఎవరి పిల్ల వారికే ముద్దుతో పంగ, ఎంతమంది పిల్ల లేని ప్రియము కాని లేక లేక కలిగిన ఎట్టి ఏకాకి పిల్ల ముద్దు కోకిలకును.
అంతే అంతే. ఇంకా చిట్ట చివరిది సమస్య శ్రీమతి వల్లి త్రిపుర సుందరి గారు ఇచ్చేశారు.
మీకీ న్యాయమే, మీకీ న్యాయమే ద్వేషమే, ద్వేషమేనా అంతే, మీకీ న్యాయమే
ద్వేషమే జనుల
ద్వేషమే జనుల సంపీడించి చంపున్ గదా అని.
దోషం
దోషం అది, ద్వేషం కదా అదే.
దోషం.
మీకీ న్యాయమే దోషమే జనుల సంపీడించి చంపున్ గదా అని వారిచ్చిన సమస్య. ఏ కల్పంబుననైన ధర్మమును రక్షింపంగనాయత్తులై వీకన్ భారత వీర సైనికులే ఆవేశింత్రు కాశ్మీరమున్ మీకీ న్యాయమే దోషమే జనుల సంపీడించి చంపున్ గదా పాకిస్తానపు దుష్టసేన భరతాంబా చెండు మవ్వారలన్.
లేచి గట్టిగా తప్పట్టుకోండి. పదహారు నిమిషాలు.
అందరము లేచి ఒక్కసారి ఈ అద్వితీయమైనటువంటి అపురూపమైనటువంటి అంగరంగ వైభవంగా జరిగినట్టి బ్రహ్మశ్రీ ఉప్పలధడియం భరత్ శర్మ గారి శతావధాన ధారణ సభలో కరతాళ ధ్వనులతో జయ జయ ధ్వనాలు చేద్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి. ఇది ఒక్క నిమిషం, కంగారు అడిపోకండి. పద్నాలుగు పద్నాలుగు పదహారు నిమిషాలు. నిమిషాలు కూడా లెక్కేసుకోవాలి కదా మనం. కేవలం ఎంతైంది? ముప్పైని పద్నాలుగు, నలభై నాలుగు నిమిషములలో డెబ్భై ఐదు పద్యాలు అప్పగించారు ఆయన. అది అనౌన్స్ చేశాక ఇప్పుడు మీ ఇష్టం, ఎలా కొట్టుకున్నా కొట్టుకోండి. పైగా కేవలం రెండు రోజులే అవధానం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మూడవ పూట లేదు, రేపు ఉదయం దాకా కూడా సమయం లేదు. ఇదివరకు రెండు అవధానాల్లోనూ మూడవ పూటలో ఉండేది.
మీద మీద మీద
కొంచెం
మహామహోపాధ్యాయులు, భారతీ తీర్థ పురస్కార గ్రహీతలు,
జయ అయినటువంటి
విఖ్యాత సంస్కృతాంధ్ర పండితులు, ప్రాచార్యులు బ్రహ్మశ్రీ సలాక రఘునాథ శర్మ గారిని ఈనాటి విజయోత్సవ సభకు.
కాస్త ఇప్పుడు గట్టి కొట్టండి.
ఒకరు ఈ అవధానం మొత్తానికి సమన్వయం చేస్తుంటే మరొకరు అనే అన్ని కార్యక్రమాలకు మాకు పెద్దన్న పాత్ర పోషిస్తూ సహకరిస్తుంటారు శ్రీ డాక్టర్ జిఎం రామశర్మ గారు, శతావధాన పంచానన, శతావధాన విద్వన్ మరాళ శ్రీ ఆముదాల మురళి గారు. ఈ ఇరువురు శతావధానులను వేదిక మీదికి సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నా సోదరుడు అవధాన విద్యా వికాస పరిషత్ వ్యవస్థాపకులు శ్రీ మరుమాముల దత్తాత్రేయ శర్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. అదేవిధంగా న్యాయ శాస్త్ర సంస్కృత కోవిదులు వేల మంది చేత ఎంఏ సంస్కృతం రాయించి ఇవాళ అంతా సంస్కృతమయం చేస్తున్న శ్రీ నారుమంచి అనంతకృష్ణ శర్మ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇకపోతే తెలుగునాట ధర్మ ప్రచారం, ధర్మ ప్రసారం, జగద్గురువుల అనుగ్రహంతో విశేష ధార్మిక కార్యక్రమాలు చేస్తున్న సోదరుడు పసర్లపాటి బంగారయ్య శర్మ గారు, భారతీతీర్థ పురస్కార గ్రహీతలు శ్రీ బంగారయ్య శర్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నా. శ్రీ దత్తాత్రేయ శర్మ గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. శ్రీ కె వరప్రసాద్ రెడ్డి గారు కాలం పట్ల, ధర్మం పట్ల నిబద్ధత కలిగినటువంటి మహనీయులు. వారు సరిగ్గా నాలుగుకొచ్చి ఐదు గంటలకు వెళ్తా అన్నారు. సరిగ్గా మూడు యాభై ఐదుకే వచ్చారు. నేను రిక్వె ప్రార్థించి ఇంకొక అరగంట పెంచాను. మరొక పదిహేను నిమిషాలు కూడా వారిని ప్రార్థిస్తూ సత్కార కార్యక్రమం వరకు ఉండమని ప్రార్థిస్తూ ఇప్పుడు మనమంతా కూడా దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులు ఎవరి అనుగ్రహంతో, ఎవరి యొక్క వజ్రోత్సవ భారతి ఉత్సవాల ద్వారా ఈ వైభవాన్ని సంతరించుకొని ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నామో ఆ జగద్గురువుల ఆశీఫలంగా మనం ఇప్పుడు దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులైనటువంటి శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వారి యొక్క అనుగ్రహ సందేశాన్ని మనం ఇప్పుడు విని నిమ్ ఇమ్మీడియట్గా తక్షణమే మనం ఈ జగద్గురువుల అనుగ్రహ సందేశం వినగానే మనం సత్కార కార్యక్రమానికి వెళదాం. ముందుగా శ్రీ సలాక రఘునాథ శర్మ గురువు గారిని ఈనాటి ఈ కార్యక్రమంలో భారతీ తీర్థస్వామి వారి స్మరణ చేయవలసిందిగా సవినయంగా సప్రమేయంగా కోరుతూ ఉన్నా శ్రీ సలాక రఘునాథ శర్మ గారు.
ఒక్కటి మాత్రం గుర్తుపెట్టండి, ఆరు గంటలకు మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళిపోవాలి, తప్పదు, నాకు ప్రయాణం ఉన్నది.
మిమ్మల్ని ప్రార్థిస్తున్నా, ఆరున్నరకు పంపిస్తా, దయచేసి ఒక్కసారి మీరు మన్నించాలి.
అంతే అది
నేను ఆ ఒక్క ప్రార్థన వినండి, ఆరున్నరకు పంపిస్తాను.
ఆరున్నర అటు సూర్యుండి ఇటుకైచి వచ్చినను, అవునా?
తప్పకుండా, అలాగే అలాగే అయ్యా.
సరే, ఒకసారి భారతీ తీర్థ మహాస్వామి వారికి నమస్కారం చేసుకుని వారికి అందజేసేద్దాం. ప్రస్థానత్రయ భాష్యమాకృతి నిదాల్పంజూచెనో, ప్రస్థానత్రయ భాష్యమాకృతి నిదాల్పంజూచెనో, బ్రహ్మరాజ్ఞీ స్థైర్యం బిల పోస్తముంగనెనో, ఆ శ్రీ శంకరాచార్యుడే స్వస్థానంబును చేరి నూత్నమగు రూపం బందెనో, అల్పబుద్ధిస్తుండం గ్రహియంపనైతి త్రిగుణాతీత జగద్దేశిక. ఇవాళ ఈ అవధానం ఎంత ఆనందం కలిగించేదో చెప్పలేను. ఎందుకంటే శిష్యుడు పుత్రుడితో సమానుడు గనక, వాడి విజయం నా విజయం గనక. వహ్వా నేటి శతావధాన సభలో పాల్గొంచు, వహ్వా నేటి శతావధాన సభలో పాల్గొంచు సాక్షాద్భవజ్జహ్వాగ్రస్థిత భారతీవర విపంచి స్వాదునాదక్రియా వైఫల్యాత్మ రసానుభూతిని సుఖానందంబు చేకూరగా ఆహ్వానించిరి నన్ను నీయడకు ధన్యాత్ముండ ధన్యాత్ముడం.